ఓకేనా? యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ఈ BHARATH TV channel నుండి స్వాగతం. అలాగే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో దైవజనులు పగడాల ప్రవీణ్ గారు అనుమానాస్పద మృతిపై మరి ఇప్పుడు కొద్దిసేపట్లో పోస్ట్ మార్టం నిర్వహించబోతున్నారు. ఇప్పుడు మన మధ్యకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎక్స్ మారుమూడి గౌరవనీయులు శ్రీ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఉన్నారు. అధికారులతో మాట్లాడి డైరెక్ట్గా ఎవరైతే పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారో సంబంధిత గౌరవ డాక్టర్లతో మాట్లాడి గౌరవ పోలీసు వారి అనుమతితో ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎక్స్ గారు వెళ్ళి చూసి వారితో పాటు మేము చూసి ఈ విషయం మీద వారు మాట్లాడతారు.
అందరికీ జై భీమ్. అందరికీ జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
ఈ రోజున మానవతావాది, మేధావి, సువార్తికుడు ప్రవీణ్ పగడాల గారు అనుమానాస్పద మృతిలో చనిపోయారని ఆయన 24వ తారీఖు రాత్రి 11 గంటల సమయంలో కోవూరులో సువార్త ప్రకటించి వస్తూ ఉంటే కొంతమూరు నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఆయన యాక్సిడెంట్ అయిందని, దానివల్ల ఆయన చనిపోయాడని పోలీసు వారు లేకపోతే ఇతర వర్గాల వాదన. ప్రస్తుతం నేను మాజీ ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అనేక మంది పాస్టర్లు నన్ను ఇన్వైట్ చేశారు, మీరు రావాలని. ఆ బాడీని ఇప్పుడు నాతో పాటు ఎస్పీ గారు, కొంతమంది పోలీస్ అధికారులు వచ్చి చూడటం జరిగింది. అది యాక్సిడెంట్గా మాత్రం కనబడుతున్నారు. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగితే ఆ బాడీ అంతా కొట్టుకుపోతుంది. ముక్కు మీద దెబ్బ తగిలినప్పుడు బాడీకి ఉంటుంది కదా, ఎదురు కొట్టుకుపోవాలి. అదేం జరగల. లెఫ్ట్ సైడ్ తొడ మీద మాత్రం ఒక పెద్ద మచ్చ ఉంది. అది సైలెన్సర్ కాలింది అనుకుంటున్నాను నేను. కొట్టుకుంటే మాత్రం గీసుకుంటే కాదు. ఆ బాడీ చూస్తే మాత్రం యాక్సిడెంట్గా లేదు, కానీ యాక్సిడెంట్ అని చెప్తా ఉన్నారు. ఆయన డ్రౌజీగా ఉన్నారు, అందువలన ఏదో గుద్దితే పడిపోయారు అంటున్నారు. కానీ ఇక్కడ ఆయనతో పాటు గత కొన్ని సంవత్సరాలుగా తిరిగినటువంటి పాస్టర్లు కానీ దైవజనులు కానీ ఆయన అనుచరుగా చెప్పడం ఏంటంటే 11 గంటలకు ఆయన డ్రౌజీగా ఉండండి, అసలు రాత్రి నిద్రపోడు ఆయన.
అది రాంగ్ అంటున్నారు. మరొక వాదన ఏంటంటే ఆయన తాగి డ్రైవ్ చేశారంటున్నారు.
క్రియేట్ చేశారని చెబుతున్నారు.
అది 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 క్రియేట్ చేశారని మన వాళ్ళందరూ అంటున్నారు. ఇప్పుడు మేము అడిగేదంటే దాని ముందు కూడా ఇక్కడ వాళ్ళ ప్రజల అభియోగం ఏంటంటే అంతకుముందు ఒకసారి దాడి జరిగింది, తప్పుకున్నాడు.
దానికి ముందు కూడా దాడి జరిగింది. ఆ రోజే, ఆ క్షణమే. ఆ రోజు జస్ట్ కొంచెం గంట ముందు.
While he coming back to Rajahmundry, రాజమండ్రికి వచ్చేటప్పుడు అంతకుముందు ఒక అటాక్ జరిగి ఉంటుంది. అది దాటుకుని వచ్చాడు.
ఇప్పుడు బైక్
ఆ
అప్పుడు ఇన్ఫీల్డ్ పగిలింది.
భయంతో వచ్చేటప్పుడు ఇలా జరిగి ఉంటుంది అంటున్నారు. ఆయన భయపడే వ్యక్తి కాదు. అదేవిధంగా ఆ పాస్టర్ గారు చాలా ధైర్యవంతుడు, సబ్జెక్ట్ ఉన్నవాడు, ఏదన్నా ఎదుర్కొనే గల శక్తి సామర్థ్యం ఉన్నవాడు. కేవలం హత్య చేస్తే ఆ హత్యని యాక్సిడెంట్గా మార్చాలనే ఉద్దేశంతో కొంతమంది ఒక పథకం ప్రకారం దీన్ని కేసు నిర్వీర్యం చేయటం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు చూశారు, బయట వేలాది మంది ప్రజలు వచ్చి దీని మీద విచారణ జరపాలని మేము కూడా కోరుతా ఉన్నాం. నేను ఇప్పుడు డాక్టర్ గారితో కూడా మాట్లాడి టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉండాలి ఈ పంచనామా జరిగేటప్పుడు, దాన్ని వీడియో తీయాలి, అందులో ఒక ప్రొఫెసర్ ఉండాలి. This is the rules. చట్టంలో ఉన్న ప్రకారమే మేము అడుగుతా ఉన్నాం. ఆ రకంగా పిఎం జరపాలని, అదేవిధంగా దీన్ని యాక్సిడెంట్గా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మాత్రం రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది. ఇది భారతదేశ వ్యాప్త సమస్యగా మారుతుంది.
ఎస్,
పోలీసు వారు అలాగే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేరస్తుల్ని దాచే ప్రయత్నం చేయొద్దు. యాక్సిడెంట్ అయితే తెలిసిపోతాయి. అలాగే డిఎన్ఏ ఇప్పుడు పిఎం అయిన తర్వాత కూడా ఆ పిఎం జరిగేటప్పుడు కూడా ఆ పిఎం టీంలో మా వాళ్ళు కూడా, అంటే డాక్టర్ మన ప్రవీణ్ గారికి సంబంధించినటువంటి నమ్మకస్తులు కొందరున్నారు. వాళ్ళిద్దరిని అక్కడ తీస్తే మాత్రం మంచిది. ఎందుకంటే ఇది అన్ని చోట్ల జరుగుతూ ఉంది. గత 40 సంవత్సరాలు నేను ఉద్యమాల్లో ఉన్నాను. మేము చేసిన పద్ధతే ఇక్కడ అడుగుతున్నాం, ఎక్స్ట్రాడినరీగా ఏం అడగట్లేదు. నేను ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే కొంచెం మనం దీన్ని ఒక పద్ధతి ప్రకారం లీగల్గా ఫైట్ చేద్దాం, ప్రజా ఆందోళన చేద్దాం. ఒకవేళ ఈ కేసును మాఫీ చేసే ఏ ప్రయత్నాన్ని తిప్పికొట్టేటకు మేము అందరూ సిద్ధంగా ఉన్నాం.
అది
అధికారులు పక్షపాత వైఖరి వద్దు. ఇది చాలా పెద్ద సమస్య. ఇప్పటికే రాష్ట్రం అంతా వెళ్ళిపోయింది. ప్రజలు అనేక చోట్ల నాకు చెప్తున్నారు, ఆయనకి నివాళులు అర్పిస్తూ గ్రామాల్లో మీటింగ్ ఇరిపెడుతున్నారు, సంతాప సభలు జరుగుతూ ఉన్నాయి. ఇది పెద్దదవక ముందే నిష్పక్షపాతంగా ఎటువంటి రాజకీయ కానీ కుల రాజకీయ కుల మత ప్రలోభాలకి లొంగకుండా మానవతావాది, ఆయన మానవతావాది. ఆయన మీటింగ్ నేను ఒకటి విన్నాను. నేను హిందువుని కాదు, నేను క్రిస్టియన్ని కాదు, నేను బౌద్ధుణ్ణి కాదు, నేను సిక్కుని కాదు, నేను జైనుణ్ణి కాదు, నేను ముస్లింని కాదు, నేను మనిషిని, మానవతావాదిని.
అని చెప్పినటువంటి, చాటి చెప్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి, మానవతావాది ఈ ప్రవీణ్ పగడాల గారి యొక్క ఇది సస్పీషియస్ మర్డర్, యాక్సిడెంట్ కాదు, ఇది సస్పీషియస్ మర్డర్గా 302గా ఆల్టర్ చేసి ఇప్పుడు 174 337 పెట్టుంటారు, అలా కాకుండా 338గా పెట్టుంటారు, అలా కాకుండా 302గా మార్చి చక్కగా మంచి ఎంక్వైరీ చేయాలి. లేకపోతే మాత్రం దీన్ని దేశవ్యాప్తంగా మేము తీసుకెళ్తాం. మాకు అనేక చట్టాలు ఉన్నాయి, అనేక ఇన్వెస్టిగేషన్ సంస్థలు ఉన్నాయి. వాటందరికీ తీసుకెళ్ళి ఈ విషయాన్ని ఆ కుటుంబానికి లేదా ఆయన మనశ్శాంతి జరిగే విధంగా ఇలా చంపుకుంటూ పోతే ఎలాగండి? మతం పేరున మనుషులను చంపుకుంటారా? హిందువుల్లో పూజారులు ఉన్నారు, క్రిస్టియన్లో పాస్టర్లు ఉన్నారు, బౌద్ధులో మాంగులు ఉన్నారు, ముస్లింలో మల్లాలు ఉన్నారు. వీళ్ళందరూ రక్షణ ఉండొద్దా? అసలు రక్షణ కల్పించాల్సిందే. వాళ్ళు ఏం చేయరు, వాళ్ళ యొక్క గ్రంథాలను బట్టి చెప్పుకుంటున్నారు, చెప్పుకునే స్వేచ్ఛ ఉంది. We are in secular country. ఇటువంటి వాళ్ళని చంపేసి మాఫీ చేస్తే మరొకరిని చంపమని అర్థం. అట్లా చంపుకుంటూ పోతే ఎలా? ఇది యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ నిజ నిర్ధారణ కమిటీలు చాలా వస్తాయి. ఇప్పుడు క్రైస్తవుల నుండి వస్తాయి, దళితుల నుండి వస్తాయి, మానవ హక్కుల నుండి వస్తాయి. ఇంతటితో ఆగదు ఇది. అలా కాకుండా పోలీసు వారే దీన్ని 302 కోణంలో 302గా రిజిస్టర్ చేసి ఆ కోణంలో దర్యాప్తు చేసి అసలైన నేరస్తులను పట్టుకుని వాళ్ళు శిక్షించవలసిందిగా డిమాండ్ చేస్తాం.
అలాగే మనల్ని ఆహ్వానం మన్నించి ప్రేమతో ఇంత దూరం ఈ విషయమై ఆయన ఒక మానవాదివాదిగా అన్ని మతాలను గౌరవించే వ్యక్తిగా మరి మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఇక్కడికి వచ్చి పర్యవేక్షించి డైరెక్ట్ స్పాట్లకు వెళ్ళి డాక్టర్ గారితో, అధికారులతో, అంతేకాదు వారితో మాట్లాడి మార్చురీ రూమ్కి వెళ్ళి డెడ్ బాడీని చూసి అన్ని ఐడెంటిఫై చేసి వారికంటూ ఒక అవగాహన కలిగించుకున్నారు. కాబట్టి గౌరవ EX-SC కమిషన్ చైర్మన్ గారు చెప్పినట్లు గౌరవ పోలీస్ అధికారులు ఈ విషయం మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిగించి ఎవరు హత్య చేశారో ఆ విషయాల్ని మాకు తెలియజేయాలి. మాకు అనుమానం ఉండి లేకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన ఇస్తాము. దళిత సంఘాలు, క్రైస్తవులు అందరూ ఏకమవుతారని కూడా తెలియజేస్తూ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి కూడా మేము ఖండిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. అది అవును
ఎండ్ చేస్తాను ఏమన్నా.
వచ్చానా?
డన్.
అది.